Hi hello welcome back to our channel. ఈరోజైతే మా మామయ్య ఇరవై సంవత్సరాల అనుభవంతో చెప్పిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే అది తను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఎవ్రీ మంత్ ఏ పని చేయకుండా సంవత్సరానికి ఐదు లక్షలు అయితే సంపాదిస్తున్నాడంట. ఎలా సంపాదించాడు ఏంటి అని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ నిన్న మాట్లాడుతుంటుంటే చెప్పాడు. ఏంటి మామయ్య ఎలా పెడుతున్నావు ఇన్వెస్ట్మెంట్, ఏంటి నువ్వేం చేస్తావు అసలు ప్లాన్స్ ఏంటి అని చెప్పి అడిగితే ఇలా అయితే చెప్పారండి. ఏంటంటే తనైతే ఎవ్రీ ఇయర్ టూ రూపీస్ ఇంట్రెస్ట్కి ట్వంటీ ల్యాక్స్ అయితే ఇస్తాడంట. ట్వంటీ ల్యాక్స్ అది కూడా ఎవరెవరు మనీ ఇస్తారు మనకి మళ్ళీ రిటర్న్ జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. ఇంట్రెస్ట్కి ఇచ్చామని చెప్పేసి ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇవ్వకపోతే మొదటికే మనకి మోసం జరుగుతుందండి. మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టేది మనకు లాభం వస్తుంది కాకుండా అసలు కూడా పోయిద్ది. ఎందుకంటే చాలామంది ఈ మధ్య ఇవ్వట్లేదు మనీ, ఐపీస్ పెడుతున్నారని చెప్పేసి లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. అయితే అలా కాకుండా ఎవరైతే ట్రస్టెడ్ పీపుల్ ఉన్నారో అలాగా ఇలా ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు కూడా మనం వాళ్ళ దగ్గర ఏదైనా ప్రాపర్టీ రాయించుకోవాలి. ఎలా ఫర్ ఎగ్జాంపుల్ మనం టూ ల్యాక్స్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇంట్రెస్ట్కి అండ్ మనం ఒక నోట్ రాయించుకొని ఇస్తాం కదా, దాంతోపాటు దానికి టూ ల్యాక్స్ వర్త్ ఉన్నది ఏమన్నా ల్యాండ్ కానీ దానికి డాక్యుమెంట్స్ అన్నీ మనం మనం ఇప్పించుకుంటే వాళ్ళు if in case వాళ్ళు ఇవ్వకపోతే మనకి ఆ ల్యాండ్ అన్నా ఉంటుంది కాబట్టి దానివల్ల బెనిఫిట్ ఉంటుంది అని చెప్పాడు నాకు. తనైతే ఇలానే చేస్తున్నాడంట, ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాడంట. ఎవ్రీ ఇయర్ ఫైవ్ ల్యాక్స్ తనకు లాభం అయితే వస్తుంది. ఇలా అయితే చేస్తున్నాను నేను, నాకైతే మంచి యూస్ఫుల్ ఉంది ఇంట్రెస్ట్కి ఇవ్వడం వల్ల, నేను ఇంకా ఏం కొనాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పారు. ఆయన అలా చెప్తున్నప్పుడు మా నాన్న అన్నాడు, సమ్ టైమ్స్ వాళ్ళు ఇవ్వకపోతే కూడా మనకు ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసం ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు, ఇచ్చే వాళ్ళు మంచిగా ట్రస్టెడ్ వర్త్ పీపుల్కి అయితే మనీ ఇచ్చినా కానీ టూ రూపీస్ వడ్డీ కన్నా అంతకన్నా లాభం ఏ ఏ ఇన్వెస్ట్మెంట్లో రాదు, మన స్టాక్స్లో పెట్టినా కూడా రాదు అని చెప్పేసి చెప్ చెప్పారండి. అప్పుడు నాకు అర్థమైంది ఇంట్రెస్ట్కి ఇంత వాల్యూ ఉందా, అది కూడా టూ రూపీస్ ఇంట్రెస్ట్కి అని చెప్పేసి. నాకైతే ఒక్క క్షణంలో నాకు కూడా ఇచ్చేద్దాము మనీ ఉంటే మనం మనం కూడా ఇలా చేయొచ్చు కదా అని అనిపించింది. బట్ నేనైతే అంతకన్నా మంచి ప్లాన్ అయితే ఒకటి ఆలోచించానండి, అది కూడా చెప్తున్నాను. అండ్ నేనైతే ఒక ఫైవ్ ల్యాక్స్ ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి ఒక వన్ ల్యాక్ నేను ఇన్వెస్ట్మెంట్ నేనే వడ్డీకి తీసుకుందాం అనుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ రూపీకి అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ one and half one and half రూపీకి తీసుకొని నేను దాన్ని ఈరోజు తీసుకొని ఒక గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ పెడదాం అనుకుంటున్నాను. బిస్కెట్ కొందాం అనుకుంటున్నాను ఒక టెన్ గ్రామ్స్ అలాగా. నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత అది ఇంక్రిమెంట్ అవుతుందా తగ్గుతుందా, దాన్ని దానివల్ల నాకు లాభం వస్తుందా నష్టం వచ్చిద్దా అని చెప్పేసి అప్పుడైతే వీడియో చేస్తానండి. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుద్ది. మనం ఇలా వడ్డీకి ఇచ్చేసుకొని వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి ఇలా బాధపడకుండా మన దగ్గర ఉన్న one and one one lakh కానీ టూ ల్యాక్స్ కానీ మనం గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఆ వడ్డీ పోగా కూడా మనకు డబ్బులు మిగులుతాయా లేదా అని చెప్పేసి I want check that. నేను అలా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఆ థాట్ వచ్చింది. ఒకసారి ఎలా ఉంటుందో కూడా మీరు కూడా చెప్పండి. నేను వడ్డీకి కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ రూపీకి వడ్డీకి తీసుకుందాం అనుకుంటున్నాను. అట్లీస్ట్ ఫైవ్ ల్యాక్స్ ఎవరైనా ఇస్తే ఇంట్లో వాళ్ళని అడిగి అడుగుతాను. ఇస్తే ఫైవ్ ల్యాక్స్ నేను గోల్డ్ కొనేసి ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి వన్ ఇయర్ తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇచ్చేసి అసలు కూడా ఇచ్చేసి తర్వాత నాకు ఎంత మిగులుతుంది అని చెప్పేసి చూద్దాం అనుకుంటున్నాను. ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి. ఏ ప్లాన్ ఎలా ఉంటుంది, ఇంట్రెస్ట్కి ఇచ్చేది బాగుంటుందా, ఇది బాగుంటుందా అని చెప్పి చూడాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్కి ఇస్తే మ్యాక్సిమం మనం ఎవరిని ట్రస్ట్ చేయలేము అని అనిపిస్తుంది నాకు. మా మామయ్య అంటే ఊర్లోనే ఉంటారు కాబట్టి తనకు ఎవరు మంచి వాళ్ళు, ఎవరు ఇస్తారు, ఎవరు ఎవరో తెలియదు తెలుసు. అండ్ అలాగే తను ఏదైనా ప్రాపర్టీ పెట్టుకుంటాడు కాబట్టి ప్రాపర్టీ అయినా తీసుకోవచ్చు. మనం అలా కాదు కాబట్టి మనకి ఇంట్రెస్ట్ కన్నా కూడా ఈ గోల్డ్ కొంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం వడ్డీ వస్తుందా, టూ రూపీస్ వడ్డీ వస్తుందా, లేదంటే అంతకన్నా ఎక్కువ వస్తుందా? టూ రూపీస్ వడ్డీ వస్తే వన్ అండ్ హాఫ్ రూపీ వాళ్ళకి ఇచ్చేసి హాఫ్ రూపీ మనకి ఇంట్రెస్ట్ మిగులుతుంది. అంతకన్నా ఎక్కువ వస్తే ఎక్కువ వచ్చింది మనకు మిగులుతుంది. కాబట్టి అది ఎలా ఉంటుంది, అసలు వర్కౌట్ అవుద్దా లేదా అని చెప్పేసి నేనైతే ఒకసారి చూద్దాం అనుకుంటున్నాను. నా ఎక్స్పెరిమెంట్ మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇలా నేనైతే అడిగాను ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ కోసం డబ్బులు అడిగాను, ఇంట్లో వాళ్ళు ఇస్తానన్నారు. ఒక వన్ ఆర్ టూ మంత్స్లో అయితే ఆ ఇంట్రెస్ట్కి తీసుకొచ్చిన డబ్బులన్నీ నేనైతే కాయిన్ కొనేసి అండ్ నాకు నెక్స్ట్ వన్ ఇయర్లో దానివల్ల యూజ్ లాభం వచ్చిందా నష్టపోయానా అని చెప్పేసి అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ నష్టపోతే నాలా ఎవరు చేయొద్దు అని చెప్పేసి, లాభపడితే నాలాగా చేయండి, మీకు కూడా ఎంతో కొంత యూజ్ ఉంటుంది అని చెప్పి చెప్తానండి. ఇంతే అండి ఈ వీడియో. అండ్ నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే నేనైతే గోల్డ్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెడదాము అని ఫిక్స్ అయ్యానండి. ఇదైతే ఖచ్చితంగా ఫాలో అవుతాను. నేను ఇంట్రెస్ట్ తీసుకున్నప్పుడు ఆ మనీ కూడా మీకు చూపించి అండ్ దాంతో గోల్డ్ కొన్నది కూడా మీకు చూపిస్తాను. అండ్ దాని డేట్ అన్నీ నోట్ చేసుకొని వన్ ఇయర్ తర్వాత నాకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా, మామయ్య చెప్పిన ప్రకారం టూ రూపీస్ ఇంట్రెస్ట్ కన్నా ఏది రాదు అన్నాడు కాబట్టి I want I want prove that gold కొంటే అంతకన్నా ఎక్కువ వస్తుంది అండ్ సేఫ్గా ఉంటుంది అని చెప్పేసి నేను ప్రూవ్ చేయాలనుకుంటున్నాను. That's why నేనైతే కొందాం అనుకొని నేను అడిగాను, నాకు కావాలి మనీ వన్ అండ్ హాఫ్ రూపీకి నేను ఇన్వెస్ట్మెంట్ పెడతాను అని చెప్పేసి. ఇంతే అండి.